కాళేశ్వరాన్ని కాటగలిపింది. నీటి కుట్రలు మళ్లీ మొదలు. ప్రాణహితకు నీళ్లు ఎత్తుకపోవడే ఎత్తుగడ. 80,000 కోట్ల జీబీ లీక్ మర్మం ఇదేనా? ఏడాదిలో 300 రోజులు ప్రాణహిత నది నీటి ప్రవాహం. ఇంద్రావతిలోని ఇంచుమించుగా అదే స్థాయిలో నీళ్లు. గోదావరి జలాలలో సింహభాగం ఈ రెండు నదులే. ఆ జలాలను చెరబట్టడమే లక్ష్యంగా ఏపీ అడుగులు. జీబీ లింకుకు అత్యధికంగా రోజులు నీళ్లు అందేలా పథక రచన. ఉమ్మడి రాష్ట్రంలోనూ గోదావరి జలాలపై ఇవే కుట్రలు. దిగువకు నీళ్లు ఆగకుండా ప్రాజెక్టులు కట్టిన నాటి పాలకులు కుట్రను ఛేదించి కేసీఆర్ విజన్. ప్రాజెక్టులు రీడిజైన్. నీళ్లున్న చోటే కాళేశ్వరం, సమ్మక్క సారలమ్మ, సీతమ్మ సాగర్. జీబీ లింకు నేపథ్యంలో కాళేశ్వరాన్ని బలిపెట్టే కుయుక్తులు. ఒక్క పిల్లర్ కుంగితే ప్రాజెక్టు పైనే కత్తి గట్టడం, అందుకైనా కేంద్ర వత్తాసుపైన నిపుణుల అనుమానాలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర ఉద్యమం మొదలైందే నీళ్లు, నిధులు, నియామకాల కోసం. దాంట్లో భాగంగా నీళ్ల మీద మళ్ళొక్కసారి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పెత్తందారి వ్యవస్థ మళ్ళొక్కసారి ప్రాజెక్టుల మీద కుట్రలు వండుతున్నారు, కుతంత్రాలు చేస్తున్నారు, ఆగమాగం చేస్తున్నారు. ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడి ప్రాంత ప్రజలను పూర్తి స్థాయిలో కూడా మళ్ళొక్కసారి ఇబ్బంది పెట్టే ప్రయత్నం అయితే నడుస్తున్నది. తెలంగాణ ప్రాంత బిడ్డలారా తస్మత్ జాగ్రత్త. ఈ దొంగల రాజ్యంలో మనం పూర్తి స్థాయిలో కూడా ఆగమైపోయే పరిస్థితి అయితే కనబడుతుంది. ఎట్టి పరిస్థితులలో కూడా వీళ్ళకి సంబంధించి పూర్తి స్థాయిలో మనం నీళ్ళు మన వాటాలను మనం తేల్చుకోవాల్సిన పరిస్థితి కనబడుతుంది. లేకపోతే ఆగమయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. ఇక దాంతోపాటు జాబ్ క్యాలెండర్ ఇది. జాబ్లేవి 2 లక్షల ఉద్యోగాలు బుట్టదాఖలు, సర్కార్పై నిరుద్యోగుల మండిపాటు. మే నెలలో నోటిఫికేషన్లు అంటూ కొత్త లీకులు. 6 నెలలంతా ఎన్నికల కోడ్ తప్ప ఆ ఉద్యమానికి సై అంటున్న ఉద్యోగార్థులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఓ వీళ్ళు చెప్పిలు మామూలు ముచ్చట్లు చెప్పలే, ఏతిలెంకన్ కంటే మించి చెప్పిళ్ళు. ఏటా 2 లక్షల ఉద్యోగాల భర్తీ జాబ్ క్యాలెండర్ ప్రకారం కూడా నోటిఫికేషన్లు ఇవి. అశోక్ నగర్లో నిరుద్యోగులకు కాంగ్రెస్ పెద్దలు ఇచ్చిన ప్రధాన హామీలు. ఏడాది గడిచిన అతిగతి లేకపోవడంతో కాంగ్రెస్ ప్రభుత్వ దగాపై రగిలిపోతున్నారు. గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లను మీ ఖాతాలో వేసుకుని ఎన్నాళ్ళు ఏమారుస్తారంటూ కూడా మండిపడుతున్నారు. ఉద్యోగార్థుల భర్తీల విషయంలో హామీ ఇచ్చిన ఆ హామీలను వెంటనే నెరవేర్చాలని, లేదంటే కాంగ్రెస్ మోసాలను బట్టబయలు చేయాలంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అంటే ఉస్మానియా యూనివర్సిటీలో మా వాళ్ళు కాలరెగిరేసి నిరుద్యోగులకు సంబంధించి కేసీఆర్ మన ఎవరు ఆయన పేరు రేవంత్ రెడ్డికి కృతజ్ఞతా సభ ఇచ్చిరండి. అబ్బబ్బబ్బబ్బా ఏం చేసిండంటే ఉద్యోగాలు ఇచ్చిండట రేవంత్ రెడ్డి అని కృతజ్ఞతా సభ పెడితే ఒక్క నిరుద్యోగి రాలే. అంత బస్తీకే బాంచన్ అంటే 200-300 కూలీలు ఉంటారు కదా, అడ్డ మీద కూలీలను తీసుకొచ్చి కూకోయిచ్చారు. అంతకుమించి ఏం జరగదు. నిరుద్యోగులు ఇప్పటికీ కూడా ఇంకా తమ యొక్క సహనాన్ని ఎందుకు ప్రభుత్వం ఏంది అంటే పరీక్షిస్తున్నది అని ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా కూడా నిరుద్యోగుల పోరాటం మళ్ళీ ఒక్కసారి తెలంగాణలో ఉద్యమం అనేది యువత చేతిలోకి వెళ్తుంది. రేవంత్ సర్కార్ నన్ను అడిగితే ఆయనకు ఆల్రెడీ పదవి గండ ఉన్నది, ఎప్పుడు పదవి పోతుందో తెలియదు, ఖచ్చితంగా కూడా అది జరుగుతుంది అని కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇదే జరుగుతున్నది అనేది కూడా చెప్తున్న పరిస్థితి. ఇంకొక విషయం ఏంటంటే ప్రజాభవన్కు వస్తేనే ఇల్లు ఇస్తారా? వారంలో 5,500 మందికి పైగా కూడా రాగా దరఖాస్తులలో 87% ఇళ్ల కోసమే. స్పష్టత ఇవ్వడంలో ప్రభుత్వ విఫలమంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ అంశానికి సంబంధించి ఏం జరుగుతున్నది, ఎట్లా జరుగుతున్నది అనేది కూడా మనం చూస్తున్నాం. సో పూర్తిగా కూడా ఇక్కడ మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ అని ఉంటుందండి. ఆడి ఊరి ఒకసారి ఆడ ఏ పాట చదువుకున్న అధికారులు ఉన్నారు, ఏ ఎమ్మెల్యే ఉన్నాడు, ఏ మినిస్టర్ ఉన్నాడు, ఎవరున్నారు అనేది మీకు అర్థమైపోతుంది. అంతకు మించి పెద్దగా చెప్పాల్సిన అవసరం కూడా లేని పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే ఇలాంటి పచ్చి నిజాలు చెప్తున్నందుకే ఇగో ఈ YRTV మీద కుట్రలు కుతంత్రాలు చెప్తున్నారు ఈ సన్నాసులు. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరు అందరూ కూడా ఆలోచించాలి. వాస్తవ కోణాలు పత్రికలలో వచ్చిన విషయాలనే కదా నేను చెప్పేది, నేను కొత్తగా క్రియేట్ అయితే చేస్తలేను కదా.